తెలుగునాట రాజకీయాల్లో ఒక దృశ్యం, ఒక విజువల్ రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. గత కొన్ని గంటలుగా most relevant and talking point in politics అవుతూ ఉంది. అదేంటో తెలుసా? ఎస్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే. బెంగళూరులో ఒక ప్రైవేట్ ఫంక్షన్లో జగన్, కేటీఆర్ కలవడం, ఇలా మాట్లాడుకోవడం. ఈ కాంబినేషన్ గురించి ఇంతలా ఎందుకు చర్చ జరుగుతుంది? రెండు పక్కల ఇంత వైబ్రేషన్ రావడానికి కారణాలేంటి? సమాధానం తెలిస్తే గనక అవునా, రెండు పక్కల పొలిటికల్ గ్రౌండ్ రియాలిటీ ఇలా ఉందా అని మనకి ఖచ్చితంగా అనిపిస్తుంది. సరిగ్గా ఇదే టైంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసినా కూడా ఇంత వైబ్రేషన్ రావట్లా, ఇంత చర్చ జరగట్లా. ఒకవేళ ఏమాత్రం చర్చ జరిగినా కూడా రాజకీయంగా ఇద్దరు ముఖ్యమంత్రులకే నష్టం అనే ఈక్వేషన్ మనకి క్లియర్గా కనపడుతుంది. ఇది ఒక చిత్రమైన కాంట్రాస్ట్ అంతే కదా. ఇటు పక్కన విపక్ష నాయకులు కలిస్తేనేమో వాళ్ళిద్దరికి అడ్వాంటేజ్, వైబ్రేషన్, బజ్ ఉందంటున్నామా. ఇటు పక్కన ఇద్దరు ముఖ్యమంత్రులు కలిస్తే దాని మీద చర్చ జరిగితే కనుక ఒకవేళ వాళ్ళకే నష్టమా? అదెలా? బెంగళూరులో ఒక ప్రైవేట్ కార్యక్రమానికి హాజరై జగన్, కేటీఆర్ మాట్లాడుకున్న దృశ్యాలు ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ పొలిటికల్ హై వోల్టేజ్కి కారణమవుతున్నాయి. ఇద్దరు దూకుడు గల నాయకులు, అన్నదమ్ముల్లా మెలిగేవాళ్ళు, ఇద్దరు కలిసి ఇలా మాట్లాడారు. ఏం మాట్లాడుకుని ఉంటారు? రెండు రాష్ట్రాల రాజకీయాల్లో ఇంపాక్ట్ ఏంటి, మారబోతున్న పరిణామాలు, పరిస్థితులు ఏంటి అంటూ రకరకాల కోణాల్లో ఇప్పుడు చర్చ జరగడం కనబడుతోంది. ఇలా ఎందుకు జరుగుతుంది? విపక్షంలో ఉన్నారు కదా వీళ్ళిద్దరూ, అయినా సరే ఇంత వైబ్రేషన్, బజ్ ఎందుకు వస్తాయి? ఎందుకు అంటే ఉండటానికి విపక్షంలో ఉండొచ్చు, కానీ జనబాహుళ్యంలో ఇటు బీఆర్ఎస్ అయినా అటు వైసీపీ అయినా బలమైన ప్రభంజనం సృష్టించగలిగిన స్థాయిలో ఉన్న పార్టీలు కదా రెండు. ముందు తెలంగాణ సంగతి చూద్దాం. అఫ్ కోర్స్ జూబ్లీ హిల్స్ లాంటి బై ఎలక్షన్స్లో అధికార ఎత్తుగడల ముందు బీఆర్ఎస్ ఓడుండొచ్చు గాక, అది వేరే విషయం. కానీ గత ఎన్నికల పరిస్థితిని, ట్రాక్ రికార్డ్ని చూస్తే మనకి బీఆర్ఎస్ ఎంత రిలవెంట్ ఫోర్సో మనకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మీద గెలిచినా గానీ అడ్వాంటేజ్ కేవలం 2% ఓటు మాత్రమే. పైగా క్షేత్రస్థాయిలో ఈ రెండేళ్ల కాలంలోనే తెలంగాణ ఆలోచన మరీ ముఖ్యంగా గ్రామీణంలో మారుతోంది అని చెప్పడానికి చాలా సంకేతాలు ఉన్నాయి. అందుకోసమే ఎటుపోయి ఎటొస్తుందో అని ఒకవేళ ఉప ఎన్నికలు వస్తాయేమో పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడితే గనక అని అధికార పార్టీ దినదిన గండం అన్నట్టుగా ఆలోచించడం మనకు కనబడుతోంది. ఒకవేళ నిజంగానే రోజు ఆరోపణలు చేస్తున్నట్టుగా బీఆర్ఎస్ క్షేత్రస్థాయిలో బలహీనపడి ఉంటే గనక కేక్ వాక్ కదా, మరి పోయి 10 మందిని గెలిపించుకు రావచ్చుగా ముఖ్యమంత్రి రేవంత్. అలా జరగట్లేదు కదా. ఎందుకు అంటే జనం రియాక్షన్ ఏంటో తెలుసు, తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఎలా మారిందో ఈ కొద్ది కాలంలోనే తెలుసు కాబట్టే రేవంత్ రాజకీయంగా జాగ్రత్త పడుతూ ఉన్నారు. అందుకోసమే బీఆర్ఎస్కి అంత దూకుడుంది. ఆ దూకుడికి ప్రతినిధి, face of the politics for the party KTR కాబట్టి జగన్తో కేటీఆర్ కలిసి మాట్లాడినప్పుడు తెలంగాణ వైపున ఇంత బజ్జు అండ్ పాజిటివ్ వైబు వచ్చినాయి. ఇది క్లియర్ కదా. ఇక ఏపీ వైపున జగన్ దృష్టికోణంలోంచి చూస్తే గనక అటు బీఆర్ఎస్కైనా ఇటు జగన్కైనా కానీ ఉమ్మడి ప్రత్యర్థి చంద్రబాబే కదా. అఫ్ కోర్స్ అక్కడ ముఖ్యమంత్రిగా రేవంత్ ఉన్నా కానీ స్కూల్ ఆఫ్ థాట్ కానీ అంత ఆపరేషన్ కానీ అంతా చంద్రబాబు కైండ్ ఆఫ్ వ్యవహారమే కదా. అందుకోసమని రెండు పార్టీలకి చంద్రబాబుతో రాజకీయ ఫ్రిక్షన్ అనేది ఉండనే ఉంటుంది. పైగా జగన్ హయాంలో ఏపీ తెలంగాణ మధ్య సానుకూల వాతావరణం ఉండేది, సాన్నిహిత్యం ఉండేది, రాజకీయ పెనుగులాట లేకుండా సౌభ్రాతృత్వం ఉండేది, బ్రదర్హుడ్ ఉండేది అనే ఫీలింగ్ ఏపీలో ఉంది, తెలంగాణలో కూడా ఉంది కదా. చంద్రబాబు కేసీఆర్ ఉన్నప్పుడేమో ఒక నిత్యం అభద్రత ఆరోపణలు, తెలంగాణ ఇలా చేసేస్తోంది అని రాజకీయ అడ్వాంటేజ్ తీసుకోవాలని చంద్రబాబు ట్రై చేయడం కనపడేది కదా. మరి అలాంటి పరిస్థితికి భిన్నంగా జగన్ సానుకూలమైన వాతావరణాన్ని కలిగించడం వల్ల, లేదంటే కనుక రెండు పార్టీలకి ఉమ్మడి ప్రత్యర్థులు ఉండటం వల్ల కానీ ఏపీలో బీఆర్ఎస్ విషయంలోనూ జగన్ కేటీఆర్ కాంబినేషన్ విషయంలోనూ ఒక సానుకూలమైన చర్చ వచ్చింది. పైగా ఏపీలో కూడా ఏడాదిన్నర కాలంలోనే ప్రభుత్వ పనితీరు మీద ఒక విభిన్నమైన చర్చ జరుగుతూ ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలో పరిస్థితులు మరో రకంగా ఉన్నాయి ప్రచారం జరుగుతున్న దాంతో పోలిస్తే అని జనం రియలైజ్ అవుతున్న టైంలో విపక్షం ఏపీలో దూకుడు మీద ఉంది. అందుకోసమే కేటీఆర్ జగన్ కలిసినప్పుడు రాబోయే కాలంలో అధికారంలోకి రాబోతున్న పార్టీల రథసారథులు ఇద్దరూ కలిశారు అనే రకమైన చర్చ రాజకీయాల్లో రావడం ఇప్పుడు కనపడుతూ ఉంది. ఇది బజ్ రావడానికి, ఇంత చర్చ జరగడానికి అసలు కారణం. మరి ముఖ్యమంత్రులు ఇద్దరూ కలిసినా కానీ బజ్ వచ్చే పరిస్థితి లేదు, మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఒకవేళ మాట్లాడుకుంటే వీళ్ళిద్దరికే నష్టం అనే లెక్కలు ఎందుకు వచ్చినాయి? Yes, there is a point. ఈ మధ్య కాలంలో ఇద్దరు ముఖ్యమంత్రులు అటు చంద్రబాబు ఇటు రేవంత్ రెండు సందర్భాల్లో కలిశారు. అది కూడా ఒక వారం రోజుల వ్యవధిలోనే. ఒకటి రామోజీ ఫిలిం సిటీలో అవార్డుల కార్యక్రమంలో ఇదిగో ఇలా ఇద్దరు కలిసి కూర్చొని ముచ్చటించుకోవడం కనపడింది. ఆ తర్వాత పుట్టపర్తిలో సత్యసాయి సన్నిధిలో ఇదిగో ఇలా ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకున్నారు. ఒకవేళ వీళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం ఉంది, చేతిలో చెయ్యేసి కలిసినట్టుగా కలిసి పనిచేస్తున్నారు అనే చర్చ రాజకీయ వర్గాల్లో జరిగితే కనుక ఇద్దరికీ నష్టమనే ఎందుకంటున్నామో తెలుసా? ఎస్, వన్ బై వన్ చూద్దాం. చంద్రబాబుకి కాంగ్రెస్ నాయకత్వానికి మధ్య హాట్ లైన్ కనెక్షన్ ఉంది అని జగన్ ఇంతకు ముందే ఆరోపించడం చూశాం కదా.
Chandrababu Naidu is in touch with Rahul Gandhi through Revanth Reddy on hotline.
Yes, ఇలాంటి ఆరోపణలకి ఎంత వెయిటేజ్ ఉందో ఢిల్లీ స్థాయిలో వచ్చే ప్రకంపనలే చెప్తాయి. ఎందుకంటే చంద్రబాబు గతంలో బీజేపీతో పొత్తు తెంచుకుని కాంగ్రెస్తో కలిసిన చరిత్ర ఉంది. పైగా ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ చంద్రబాబుకి సన్నిహితుడు అనే ముద్ర ఉంది. వీళ్ళిద్దరూ కలిసి బ్రీఫ్డ్ మీ సందర్భాలు కూడా ఉన్నాయి కదా. అందుకోసమే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకుంటే గనక బీజేపీ అనుమానపు దృక్కులతో చంద్రబాబు వైపు చూస్తే గనక అది రాజకీయంగా Most dangerous and vulnerable situation అయిపోతుంది చంద్రబాబుకి. అందుకోసమే అసాధ్యమైనంత వరకు కలిసినా కూడా ఆ చర్చ జరగకుండా, బజలోకి రాకుండా జాగ్రత్త పడాల్సిన అగత్యం స్వయంగా చంద్రబాబుది, కాదనలేం కదా. ఇక రేవంత్ విషయానికి వస్తే చంద్రబాబు రేవంత్ మీద ఎన్నిసార్లు చెయ్యేస్తే రాజకీయంగా తెలంగాణలో రేవంత్కి అన్ని రెట్లు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఎలాగో తెలుసా, నీళ్ల పంపకాలు, నిరంతర గొడవలు ఎలాగో ఉంటూనే ఉన్నాయి కదా. అలాంటి విషయాల్లో రేవంత్ అవగాహన అంతంత మాత్రమే కాబట్టి చంద్రబాబు తెలంగాణకి జల్లగొట్టేస్తున్నాడు అని జనం మాట్లాడుకునేందుకు, నమ్మేందుకు అవకాశం వచ్చిందంటే రేవంత్కే నష్టం. ఇది ఒకటి. రెండోది, చంద్రబాబు మీదున్న ముద్ర తెలంగాణలో ఆయన మీద ఉండే పొలిటికల్ ఫీడ్బ్యాక్ను బట్టి చూసినా కానీ నెగిటివ్ వైబ్రేషన్ రేవంత్కే తగిలే అవకాశం ఉంటుంది. ఇలా అనాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? 2018 ఎన్నికల్లో చూసాం కదా, అప్పటి వరకు కాంగ్రెస్ పాపం దూకుడు మీదే ఉన్నట్టుండేది. కానీ ఎప్పుడైతే 14 సీట్లు 16 సీట్లు తీసుకుని అత్యసరగా తెలంగాణలో పోటీ చేస్తూ చంద్రబాబు ఎప్పుడైతే రంగంలోకి దిగారో కాంగ్రెస్తో కలిసి, కాంగ్రెస్ బల్బు మాడిపోయింది కదా. చంద్రబాబుతో పొత్తు లేకుండా ఉంటే ఇంకా 4-5 సీట్లన్నా వచ్చుండేవేమో, గెలిచి ఉండేదని చెప్పలేం. కానీ చంద్రబాబుతో కలిసిన తర్వాత 2018లో కాంగ్రెస్ ఫేస్ వాల్యూ అమాంతం పడిపోయిన ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉంది కదా. అందుకే ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ని బట్టి, అంటే ఒకటి చంద్రబాబు మీద ఉండే పొలిటికల్ ఫీడ్బ్యాక్ అయినా, 2018 నాటి ఎక్స్పీరియన్స్ అయినా, లేదంటే కనుక ప్రస్తుత జల వివాదాలు బనకచర్లో ఇంకొకటి ఇంకొకటి ఏ పేరైనా పెట్టుకోండి, జల వివాదాల దృష్ట్యా అయినా రేవంత్ చంద్రబాబుతో కనిపిస్తే కనుక రేవంత్కే నష్టం. ఆ విషయం రెండు పక్కలా తెలుసు. అందుకోసమే ఎక్కువ చర్చ జరగదు, ఎక్కువ బజ్ రాదు, బజ్ రాకపోతేనే బెటరు అనుకునే పరిస్థితులు వాళ్ళు ఉంటారు. అంటే విపక్షమేమో మాట్లాడితే బజ్ వస్తుందట, వైబ్రేషన్ ఉంటుందట, పాజిటివ్ వైబు. అదే అధికారంలో ఉన్నవాళ్ళు మాట్లాడితే బజ్ రాదు, రాకపోవడమే మంచిదని వాళ్ళు అనుకునే పరిస్థితిలో ఉంటారు. అంటే విపక్షం దూకుడు మీద ఉంది, అధికార పక్షాలు డిఫెన్స్లో ఉన్నాయి అని ఈ మీటింగ్ల మీద వచ్చే ఫీడ్బ్యాక్స్ చూస్తే మనకు అర్థమవుతుంది కదా. అంటే ఇలాంటి పాజిటివ్ అండ్ నెగిటివ్ వైబ్రేషన్స్ రెండు రాష్ట్రాల్లో ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్కి ఇండికేటర్స్ అనుకోవచ్చా? వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి అడ్వాంటేజ్ ఉంది మరి ఇలాంటి ఫీలర్స్ వస్తూ ఉన్న టైంలో అని అడిగితే గనక ఈ మీటింగ్ తర్వాత వస్తున్న రియాక్షన్స్ చూసి మీరు ఏం సమాధానం చెప్తారు?